హాట్ అందాలతో, మాస్ స్టెప్పులతో, మత్తిచ్చే కంటి చూపులతో ఒక్క సాంగ్తోనే అరాచకం సృష్టించిన లేటెస్ట్ సెన్సేషన్ భాగ్యశ్రీ బోర్సే. మొదట మోడలింగ్ చేసి kiss me close your eyes అనే డైరీ మిల్క్ యాడ్ ద్వారా పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీ వైఖరిని ముందుగానే పట్టేసినట్టుంది అనటంలో తప్పే లేదు. ఎందుకంటే వచ్చిన సంవత్సరంలోపే ఒక డైరెక్టర్కి మరో స్టార్ హీరోకి ప్రేమ పాఠాలు నేర్పిస్తూ వరుస ఆఫర్లతో ఇండస్ట్రీని షేక్ చేస్తుంది ఈ అమ్మడు. వచ్చింది ఒక్క సినిమా, అది కూడా అట్ర ఫ్లాప్. అయినా కూడా నెక్స్ట్ వచ్చేవన్నీ స్టార్ హీరోల సినిమాలే అవటం వెనక ఉన్న రహస్యాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటపడుతున్నాయి. అసలు ఎవరి భాగ్యశ్రీ బోర్సే? సినిమాలకి ముందే హరీష్ శంకర్తో డిన్నర్ డేట్ చేసిందా? మిస్టర్ బచ్చన్ ఆఫర్ అందుకే ఇచ్చాడా? హీరో రామ్తో పెళ్లి వరకు వెళ్ళటానికి లీక్ అయిన ఫొటోసే కారణమా? ఆ హోటల్ సీసీటీవీ ఫుటేజ్ వీడియోలో బయటపడ్డ విషయం ఏంటి? విజయ్ దేవరకొండ సెట్స్లోనే పబ్లిక్గా ఎందుకు రొమాన్స్ చేశాడు? అఫైర్స్ గురించి అడిగితే మీడియా నుండి ఎందుకు తప్పించుకుంది? ఇప్పటి వరకు ఎన్ని సినిమాలకి కమిట్మెంట్ ఇచ్చింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి ఎండ్ వరకు చూడండి. హరీష్ శంకర్ చేసిన కమెంట్స్లోనే నిజం బయటపడడం చూడొచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఆరున మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో జన్మించిన భాగ్యశ్రీ చిన్నప్పటి నుంచి నటనపై మక్కువ పెంచుకుంది. ఆమె తండ్రి దిలీప్ బాలచంద్ర బోర్సే భాగ్యశ్రీకి మంచి సపోర్ట్ ఇచ్చేవాడు. అలాగే తల్లి రాజశ్రీ దిలీప్ బోర్సే కూడా ఎప్పుడూ ప్రోత్సాహం అందించేది. భాగ్యశ్రీకి ఒక అక్క ఉంది. తన కూడా మోడలింగ్ చేస్తూ భాగ్యశ్రీకి ఇన్స్పిరేషన్గా ఉండేది. ఇక భాగ్యశ్రీ బాల్యం లాగోస్, సౌత్ ఆఫ్రికాలో సాగింది. అక్కడే ఆమె స్కూలింగ్ పూర్తి చేసింది. అంతర్జాతీయ వాతావరణంలో పెరిగిన భాగ్యశ్రీ చాలా ఓపెన్ మైండెడ్ అండ్ బ్రాడ్గా ఆలోచించేది. అయితే స్కూలింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఆమె ముంబైకి వచ్చి బిజినెస్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేసింది. అప్పటికే పద్దెనిమిదేళ్ల వయసులో ఇనేగా టాలెంట్ ఏజెన్సీలో మోడలింగ్ మొదలుపెట్టింది. క్యాడ్బరీ సిల్క్ యాడ్తో ఆమెకు మొదట గుర్తింపు వచ్చింది. అది ఆమె జీవితంలో ఒక హై మూమెంట్ అనే చెప్పుకోవాలి. ఆమె చేసే మోడలింగ్ ఫీల్డ్కి అనుగుణంగానే తన కుటుంబం నుంచి వచ్చిన సపోర్ట్తో ఆమె రెండు వేల ఇరవై మూడులో యారియాన్ టూ అనే సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో మిస్టర్ బచ్చన్ సినిమాతో టాలీవుడ్లో డెబ్యూ చేసి అరాచకం సాంగ్తో అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఆమె సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవటానికి, ఆఫర్స్ రావటానికి ఆమె చేసిన పనులు ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి. ముందుగా హరీష్ శంకర్ భాగ్యశ్రీని యారియాన్ టూ మూవీలో చూసిన తర్వాత తన అప్కమింగ్ ప్రాజెక్ట్ మిస్టర్ బచ్చన్ కోసం ఆమెని ముంబైలోని ఒక ప్రైవేట్ హోటల్లో కలిసి డీల్ కుదుర్చుకున్నారని టాక్. అయితే భాగ్యశ్రీ ఏం మాయ చేసిందో కానీ ఫస్ట్ సిట్టింగ్లోనే ఎటువంటి ఆడిషన్ లేకుండా హరీష్ శంకర్ ఓకే చేసేశాడు. అయితే ఈ సినిమా ఆడకపోగా డిజాస్టర్గా నిలిచింది. దీనితో ఆమె ఇక ఇండస్ట్రీకి దూరం అవుతుంది అనుకున్నారు. కానీ హరీష్ శంకర్కి జూనియర్ అండ్ మంచి క్లోజ్గా ఉండే గౌతమ్ తిన్ననూరికి మంచి కమిట్మెంట్తో పనిచేసే హీరోయిన్ అని పరిచయం చేసి విజయ్ దేవరకొండతో చేసే Kingdom అనే మూవీలో ఆఫర్ ఇప్పించాడు. తర్వాత హీరో రామ్ చేస్తున్న ప్రాజెక్టులోనూ ఆఫర్ ఇప్పించాడు హరీష్. దీంతో ఈ అమ్మడు సినిమా అట్టర్ ఫ్లాప్ అయినా యాక్టింగ్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నా ఆఫర్స్ రావడానికి హరీష్ శంకరే కారణం అంటూ రూమర్స్ రావడం స్టార్ట్ అయింది. భాగ్యశ్రీ మిస్టర్ బచ్చన్ సినిమా కోసం హరీష్ శంకర్తో సన్నిహితంగా ఉందని, అందుకే ఆమెకి ఈ రోల్ వచ్చిందని రూమర్స్ వచ్చాయి. ఒక online news portal Bhagyashree cinema కోసం డైరెక్టర్తో క్లోజ్గా మూవ్ అయిందని రాసింది. కానీ ఈ గాసిప్కి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో భాగ్యశ్రీ రూమర్స్ గురించి ఎప్పుడూ స్పందించలేదు. కానీ హరీష్ శంకర్ ఒక ఇంటర్వ్యూలో భాగ్యశ్రీ ఆమె టాలెంట్, లుక్స్ చూసి సెలెక్ట్ చేశాను, ఇలాంటి రూమర్స్ అవాస్తవం అని క్లారిటీ ఇచ్చాడు. అయితే భాగ్యశ్రీ మరో వివాదంలో చిక్కుకుంది. మిస్టర్ బచ్చన్ సినిమా ప్రమోషన్స్ సమయంలో భాగ్యశ్రీ ఒక ఈవెంట్లో స్లిప్ అప్ టంగ్తో టాలీవుడ్ హీరోలు ఎక్కువ గ్లామర్ రోల్స్ మాత్రమే ఇస్తారు అని అన్నది. ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో కొంతమంది ఆమెను ట్రోల్ చేశారు. మరి నువ్వు గ్లామర్ రోల్లోనే ఎందుకు చేశావు అని ప్రశ్నించారు. దానితో భాగ్యశ్రీ నా మాటలు తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను టాలీవుడ్లో పవర్ఫుల్ రోల్స్ కూడా చేయాలనుకుంటున్నాను అని స్పష్టం చేసింది. అలా వివాదాలలో చిక్కున్నప్పటికీ వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు సైన్ చేసి రామ్ పోతినేని, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ లాంటి హీరోలతో సినిమాలు చేస్తుంది. అయితే ర్యాపో ట్వంటీ టూ సెట్స్లో క్లోజ్గా మూవ్ అవుతున్న రామ్ భాగ్యశ్రీని చూసిన టీం గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. రామ్ తనతో యాక్ట్ చేసే హీరోయిన్స్తో ఎఫైర్స్ పెట్టుకోవడం కొత్తేమీ కాదు. ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన రామ్ హీరోయిన్స్ని ప్రేమలో పడేసి తర్వాత మరో హీరోయిన్తో తిరగడం చూస్తూనే ఉన్నాం. అలానే ఆ మధ్య అనుపమ పరమేశ్వరంతో పెళ్లి వరకు వెళ్ళాడనే టాక్ గట్టిగానే వినిపించింది. చాలా క్యూట్గా కనబడే రామ్ తనతో యాక్ట్ చేసే ప్రతి హీరోయిన్తో క్లోజ్గా ఉండటం, బయట తిరగటం మామూలే. అలాగే ఇప్పుడు భాగ్యశ్రీ రామ్ పోతినేనితో డేటింగ్లో ఉందని, Rapo twenty two cinema shooting సమయంలో వీరిద్దరూ హైదరాబాద్లో ఒక రెస్టారెంట్లో డిన్నర్ డేట్లో కనిపించారని, వీరి మధ్య రొమాంటిక్ లింక్ ఉందని ఒక ట్విట్టర్ పోస్ట్లో రామ్ భాగ్యశ్రీ ఒకరినొకరు లవ్ చేస్తున్నారని, త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందని రాశారు. రీసెంట్గా రామ్ బర్త్డేకి భాగ్యశ్రీ పెట్టిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్తో వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారని మళ్ళీ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు. అయితే పెళ్లి కోసం ఎటువంటి ఆధారాలు లేని ఈ గాసిప్ని రామ్ పోతినేని, భాగ్యశ్రీ ఇద్దరూ ఖండిస్తూ రామ్ ఒక ఇంటర్వ్యూలో మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, సినిమా షూటింగ్ తప్ప మరో సంబంధం లేదని చెప్పాడు. భాగ్యశ్రీ కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నా ఫోకస్ కెరీర్ మీద ఉంది, ఇలాంటి రూమర్స్తో టైం వేస్ట్ చేయొద్దు అని పోస్ట్ చేసింది. అయితే కెరీర్ మీద ఫుల్ ఫోకస్ పెట్టిన భాగ్యశ్రీ Kingdom అనే మూవీతో ప్రేక్షకులకి ముందుకి రానుంది. ఈ సినిమా ఫ్లాష్ బ్యాక్లో లవ్ స్టోరీలో మంచి రొమాంటిక్ సీన్స్తో నిండి ఉంటుందని, అందులో Vijay Bhagyashree on screen chemistry అదిరిపోయిందని డైరెక్టర్ చెప్పడంతో భాగ్యశ్రీ అందచందాలని చూడటానికి, విజయ్ రొమాంటిక్ సీన్స్ని ఎంజాయ్ చేయడానికి కుర్రకారు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక మంచి ఫేమ్తో ముందుకు దూసుకెళ్తున్న భాగ్యశ్రీపై కొంతమంది నెటిజన్లు భాగ్యశ్రీని చూస్తే రష్మిక మందన, కీర్తి సురేష్ మిక్స్లా ఉందని సోషల్ మీడియాలో ఒక హాట్ డిబేట్ని రన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఒక రెడ్డిట్ పోస్ట్లో భాగ్యశ్రీ రష్మిక కీర్తి మిక్స్ లాంటిది, కొన్ని యాంగిల్స్లో ఆమె రష్మికలాగా కనిపిస్తుందని రాశారు. ఈ కామెంట్స్ వైరల్ అవడంతో కొంతమంది ఆమెని కాపీ క్యాట్ అని ట్రోల్ చేశారు. అయితే ఇది కేవలం ఫన్ కామెంట్గా మొదలై తర్వాత గాసిప్గా మారింది. భాగ్యశ్రీ ఈ గాసిప్కి స్పందించలేదు. కానీ ఆమె ఫ్యాన్స్ ఆమె ఒరిజినల్ బ్యూటీ ఎవరితోని కంపేర్ చేయొద్దు అని సపోర్ట్ చేశారు. ఇంకా రీసెంట్గా భాగ్యశ్రీ సూర్యతో ఒక తెలుగు సినిమాలో నటించబోతుందని, ఈ సినిమా కోసం ఆమెను కన్ఫర్మ్ చేసినప్పటికీ ఆమె ఈ రోల్ని రిజెక్ట్ చేసిందని, సూర్యతో స్క్రీన్ షేర్ చేయడానికి ఇష్టం లేదని రూమర్స్ వచ్చాయి. ఒక న్యూస్ పోర్టల్లో అయితే ఆమె యంగ్ హీరోలతోనే సినిమాలు చేయాలనుకుంటుందని, అందుకనే భాగ్యశ్రీ సూర్య సినిమాని వద్దనుకుందని రాసింది. కానీ ఎటువంటి ఆధారాలు లేని ఈ న్యూస్ని లైట్ తీసుకున్నది ఈ అమ్మడు. టాలీవుడ్ అప్కమింగ్ సెన్సేషన్ అయిన భాగ్యశ్రీ ఒక్క సినిమానే చేసినప్పటికీ ఆమె మీదున్న రూమర్స్కి లెక్కే లేదు. మిస్టర్ బచ్చన్ ఫ్లాప్, ఆమె నటనపై విమర్శలు, డైరెక్టర్తో లింక్ రూమర్సు, రామ్ పోతినేనితో డేటింగ్ గాసిప్స్, ఇవన్నీ ఆమె కెరీర్ని ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. టాలీవుడ్లో రైజింగ్ స్టార్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న భాగ్యశ్రీ ఈ వివాదాలను ఎదుర్కొని తన కెరీర్ని ఎలా ముందుకు తీసుకెళ్తుందో చూడాలి. ఈ హాట్ లేడీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off V T V.